నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలోని ఓం సాయి వికాస్ విద్యానికేతన్లో చందన మేడం jhanshi lakshmibai జీవిత విశేషాలను విద్యార్థులకు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ సెల్ఫ్ డిఫెన్స్తో ఎదగాలని, జీవితంలో ఒక గోల్ సెట్ చేసుకుని ముందుకెళ్లాలన్నారు. ఒక స్త్రీగా జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలంటే కుటుంబంలోని తల్లిదండ్రుల, అన్నదమ్ముల యొక్క సహకారం ఎంతో అవసరమని అన్నారు. కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ జి రాధారాణి, ఉపాధ్యాయునులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులను, ఉపాధ్యాయుల బృందాన్ని పాఠశాల కరస్పాండెంట్ శ్రీనివాసరావు ప్రశంసించారు.
యాక్చువల్గా ఆవిడ మహారాష్ట్రలో పుట్టారు. మహారాష్ట్ర దగ్గర పుట్టారు. పుట్టిన తర్వాత ఆవిడకి వాళ్ళ మదర్ చాలా చిన్న ఏజ్లో చనిపోతారు. ఆమె ఏంటంటే ఒక రాజు, ఇప్పుడు రాజు దగ్గర మంత్రి ఇట్లా ఒక ఇది ఉంటారు కదా, మంత్రి, పేష్వా, ఆ తర్వాత అలా సైనికులు, అలాంటి ఫ్యామిలీలో ఒక వాళ్ళకి పుట్టారు jhanshi lakshmibai గారు. ఆ తర్వాత ఆవిడ పేరు ఫస్ట్ మణికర్ణిక. ఆ తర్వాతనే ఆమె ఇంటికి, వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత పేరు మార్చుకోవడం జరిగింది. అయితే ఆవిడకి చిన్నతనంలోనే మదర్ చనిపోవడం వల్ల ఆవిడకి మదర్ ఆప్యాయత అనేది ఆవిడ మిస్ అయిపోయారు. అంటే ఆవిడ ప్రతి లైఫ్లో మనం చూసుకుంటే ఆవిడ ఆ టైంలో ఆవిడ ప్రతి స్టేజ్ ఆఫ్ లైఫ్లో కూడా ఆవిడ చాలా కష్టాలను అనుభవించారు. ఆమె ఉన్న ఇప్పుడు 4 ఇయర్స్ పిల్లకి ఒక మదర్ లేకపోతే ఒక మదర్ ఎంత
Thank you for watching Agni 24 Talks.